మంత్రి రోజాపై సొంత పార్టీ నేతలు తిరుగుబాటు ప్రకటించారు. మంత్రి రోజాకి టికెట్ ఇవ్వొద్దని నగరి నియోజకవర్గ వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. రోజాకి మళ్లీ టికెట్ ఇస్తే ఓడిస్తామని హెచ్చరించారు. మంత్రి రోజా అవినీతి అక్రమాల్ని పెంచి పోషిస్తున్నారని ఆరోపించారు. రోజా సోదరులే అవినీతి అక్రమాలకి పాల్పడుతున్నారని, పనులు చేసి పెట్టమని అడిగితే మంత్రి అన్నలకి కావాలని చెప్తున్నారని, వారిని కలిస్తే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఉద్యోగాల కల్పన, గ్రావెల్ తవ్వకాలు, డీకేటీ భూముల అమ్మకాలు పేరుతో కోట్లల్లో అక్రమ వసూలు చేస్తున్నారని ఆరోపించారు. మంత్రి రోజాపై సొంత పార్టీ నేతలు తిరుగుబాటు ప్రకటించారు. మంత్రి రోజాకు టికెట్ ఇవ్వొద్దని నగరి నియోజకవర్గ వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. రోజాకి మళ్లీ టికెట్ ఇస్తే ఓడిస్తామని హెచ్చరించారు. మంత్రి రోజా అవినీతి అక్రమాలకి పెంచి పోషిస్తున్నారని ఆరోపించారు. రోజా సోదరులే అవినీతి అక్రమాలకి పాల్పడుతున్నారని, పనులు చేసి పెట్టమని అడిగితే మంత్రి అన్నల్ని కలవాలని చెబుతున్నారని, వారిని కలిస్తే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఉద్యోగాల కల్పన, గ్రావెల్ తవ్వకాలు, డీకేటీ భూముల అమ్మకాలు పేరుతో కోట్లల్లో అక్రమ వసూలు చేస్తున్నారని ఆరోపించారు.
రోజా అక్రమ సంపాదన, రోజా కుటుంబ పాలన వలన ఈరోజు ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు. ఇకపోతే రెండు వేల పన్నెండు నుండి రాజశేఖర రెడ్డి మరణానంతరం మేము వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ కోసం చాలా కష్టపడిన వాళ్ళం మేమందరం కూడా. ఈరోజు మేమే కాదు, ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఆ విధంగా కష్టపడిన మాకు అధికారం వచ్చిన తర్వాత మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురిచేశారు. మా పంచాయతీలో కానీ మండలంలో కానీ డెవలప్మెంట్ని అడ్డుకొని అడ్డుకున్నారు. కావున రోజా వద్దు, జగనన్న ముద్దు. ఇది మా మాట ఒకటే కాదు, వైఎస్ఆర్ పార్టీకి రెండు వేల పన్నెండు నుంచి కష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట ఇది. ఇకపోతే ఈరోజు రోజాతో ఉన్న వారంతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చి జాయిన్ అయిన వాళ్ళే. పాత మొదటి నుంచి కష్టపడిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళందరినీ రోజా దూరం చేసుకునింది. కాబట్టి మేము స్టార్టింగ్ మెంబర్షిప్ వైఎస్ఆర్ పార్టీకి మెంబర్షిప్ చేర్చేటప్పటి నుంచి మేము కష్టపడ్డాం. మమ్మల్ని అంతా ఈరోజు మేము ఎక్కడున్నాం అనేది కూడా తలుచుకోవడం లేదు. ఈరోజు మా విలేజ్లో ఒక సచివాలయం భవనం ఓపెనింగ్ చేస్తే కనీసం పంచాయతీ సర్పంచ్ లేదు, ఎంపీటీసీ లేదు, జడ్పీటీసీ లేదు, ఎవరు లేకుండా మా విలేజ్లో ఆ సచివాలయం భవనాన్ని ఓపెనింగ్ చేసింది నిన్నలా మొన్న నెట్టేరి గ్రామం. కాబట్టి ఈ రోజు రోజాకు సీట్ ఇస్తే ఎవరు పార్టీకి పనిచేయరు, రోజాని ఓడిస్తారు. ఇక సీట్ ఇస్తా.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ గాయత్రి, మొత్తం మీద ఏదైతే నగిరి రోజాకు సంబంధించి పూర్తిగా అసమ్మతి పెరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా మంత్రిగా మొదలైనప్పటి నుంచి రోజా రోజు రోజుకి మా నగిరి నియోజకవర్గంలో చేయని అక్రమాలు లేవని చెప్పేసి స్థానికంగా వైసీపీ నేతలే ఆరోపించడం గమనార్హం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏవైతే కొంతమంది అంటే ఈ తులసిరామ్ రెడ్డి అనే వ్యక్తి సింగిల్ విండో చైర్మన్ గా ఉన్నాడు. మరో వ్యక్తి పరంధామ యాదవ్ అనే వ్యక్తి ఇటు నగిరి నిండ్రకు సంబంధించి జెడ్పీటీసీ తన భార్య అయినప్పటికీ ఏదైనా ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, మరోవైపు ఏదైనా కాంట్రాక్ట్ విషయాలకు సంబంధించి వారిని సంప్రదిస్తే వాళ్ళకి సంబంధించి వాళ్ళకి డబ్బులు చెల్లించాలని చెప్పేసి ఇటు వాళ్ళ అన్నలు మాట్లాడడంపై తీవ్రంగా వాళ్ళైతే ఆరోపించిన పరిస్థితి అయితే ఉంది. పార్టీలో ఇన్నేళ్లుగా సేవలు చేస్తున్నాం, పార్టీలో ఉన్న మాకు పూర్తిగా సహకరించాల్సింది పోయి ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ములకి కేవలం డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే ఆ మంత్రి పనిచేస్తున్నారని చెప్పేసి ఈసారి రోజాకి టికెట్ కేటాయించొద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అయితే కోరుతున్నారు. ముఖ్యంగా ఈసారి కూడా రోజాకే టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా మేమే ఓడిస్తామని చెప్పేసి రెబల్ గా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఆ రోజాకి అసమ్మతి సెగ తగులుతూనే ఉంది.
Right
గత ఆరు నెలల నుంచి చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా ఆమె గడప గడపకు వెళ్లిన ప్రాంతాల్లో కూడా ఆ వైసీపీ శ్రేణులు ఎవరు ఆమెకి సహకరించకపోవడంతో ఇప్పటికే కొంతమంది వైసీపీ నాయకులు ఆమెకి టికెట్ ఇవ్వద్దని చెప్పేసి ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు Gayatri.
right thank you Sunil.